బిడ్డకు కానీ కొడుకుకు కానీ వివాహం అనేది దగ్గర వరకు వచ్చి దూరం అయిపోతూ ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వివాహం అనేది అంతా సామాన్యంగా జరగదు. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఎంతో ఆనందంగా ఉన్నప్పటికీ, వారి కుటుంబంలో ఎంతో సంతోషాలు ఉన్నప్పటికీ, ఇతర విషయాలన్నీ బాగానే ఉన్నప్పుడు చదువు ఉంటుంది, ధనము ఉంటుంది, ఆస్తిపాస్తులు ఉంటుంది, కుటుంబము మంచిగా ఉంటుంది, నలుగురిలో గౌరవప్రదమైనటువంటివిగా ఉంటారు, అన్ని విధాలుగా కూడా క్షేమదాయకంగా ఉంటారు. కానీ వారికి బిడ్డకు కానీ కొడుకుకు కానీ వివాహం అనేది దగ్గర వరకు వచ్చి దూరం అయిపోతూ ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వివాహం అనేది అంతా సామాన్యంగా జరగదు. ఎంతో కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. సంబంధాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ సంబంధాలు ఇలా వెళ్ళడం కారణం చేత మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారు. కాబట్టి వివాహ ఆలస్యం కనుక మీ కుటుంబాలలో ఎవరికైనా ఉండి, లేదా మీరే వ్యక్తిగతంగా వివాహ ఆలస్యం అనేది ఎక్కువగా చూస్తున్నాము అనుకుంటే ఒకసారి జాతక పరిశీలన కొరకు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూను సంప్రదించండి. వివాహ ఆలస్యం అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లోపు వివాహం అయితే ఆలస్యం కాదు, అది పురుషులకు. ఇరవై ఐదు లోపు స్త్రీలకు వివాహం అయితే మంచిది. కొందరికి ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా వివాహం కాదు, స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా. అట్టి వారికి మాత్రమే వివాహ ఆలస్యం అనేది పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ఇటువంటి వయసు మీకు కలిగి ఉండి వివాహం కాలేదు అనుకున్న వారు మాత్రమే ఫోన్ చేయగలరు.